హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే సగ్గుబియ్య పాయసం అయితే చేశాను. చూడండి ఎలా ఉందో. సో నాకైతే స్వీట్ తినాలనిపించింది, ఏం చేయాలని చెప్పేసి నేనైతే అప్పటికప్పటికే సగ్గుబియ్య పాయసం అయితే ప్రిపేర్ చేసి ఇప్పుడైతే తింటున్నాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి సగ్గుబియ్య పాయసము. తింటుంటే మధ్యలో క్రిప్సీ క్రిప్సీగా సేమియా కానీ, మధ్యలో పచ్చి కొబ్బరి కానీ చాలా టేస్ట్ అనిపించింది. చూడండి ఎలా అయిందో. సో ఇది ఎలా చేశానని చెప్పేసి వీడియోలోకి వెళ్ళి అయితే చూద్దాము. బియ్యానికి కావాల్సిన ఐటమ్స్: సగ్గు బియ్యం నానబెట్టిన, కాస్త సేమియా తీసుకున్న, బెల్లం కట్ చేసి పెట్టుకున్న, పచ్చి కొబ్బరి తురుము, కిస్మిస్లు, బాదము, అలాగే బియ్యం పిండి నేను ఇలా అయితే చిక్కదనం కోసం తడిపెట్టుకున్నా. ఇదేమో నెయ్యి అన్నమాట. కాస్త నెయ్యిలో సేమియా అయితే వేంపుకుంటాను ఫస్ట్. నెయ్యిలో సేమియా వేంపుకుంటే కొంచెం మనకి అవన్నీ మిక్స్ అయినప్పుడు కూడా ఫ్లేవర్ కూడా బాగుంటుంది, నెయ్యి ఫ్లేవర్ కూడా. అందుకని చెప్పేసి నేనైతే నెయ్యితో అయితే సేమియా వేంపుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. ఎక్కువ వద్దని చెప్పేసి కొన్ని అయితే వేసాను. ఇప్పుడు సేమియాని అయితే వేసుకుంటున్నాను. సేమియాని కాస్త దూరగా వేంపుకుంటే బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి నేనైతే ఇలా వేంపుతున్నాను. నాకైతే ఏదో ఒకటి తినాలి స్వీటు అని అనిపించింది. సో అప్పటికప్పటికే నేనైతే ఏం తినాలి అని చెప్పేసి అయితే ఆలోచించాను. ఇంట్లో అయితే ఇవి ఉన్నాయి, ఇంకా సగ్గుబియ్య పాయసం చేద్దామని చెప్పేసి ఇవన్నీ మిక్స్ చేసి చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి అయితే చేస్తున్నాను. చూద్దాం లాస్ట్ చివరికి ఏ విధంగా వస్తుందో చూడాలి. సో ఇలా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇదైతే పక్కకు తీసుకుంటున్నాను ప్లేట్లోకి. కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను.
మనం ఇప్పుడు బెల్లం తురుము అయితే వేస్తున్నాను. సో ఇది కరిగాక ఆ సేమియా కానీ సగ్గుబియ్యం కానీ బియ్య పిండి చిక్కదనం కోసం అయితే ఈ పాయసంలో వేస్తాను. ముందుగా అయితే బెల్లం బాగా కరగాలి. మనం మిల్క్ కూడా యాడ్ చేస్తాను. ఫ్లేవర్ కోసం ఇలాచి కూడా వేస్తున్నాను. చూడండి, బెల్లం కరిగాక మనము మిల్క్ అయితే లాస్ట్లో వేసుకోవాలి. ఆ సగ్గు బియ్యము, తురిమిన కొబ్బరి, ఇవన్నీ సేమియా ఇవన్నీ వేసుకున్న తర్వాతనే మిల్క్ వేసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఒక్కొక్కసారి మిల్క్ యాడ్ చేసుకుంటే మనకు పాలు విరిగిపోయినట్టుగా కనపడతాయి కాబట్టి నేనైతే చివర్లో వేస్తాను. బెల్లం అయితే కరుగుతుంది. చూడండి, బెల్లం అయితే కరిగిపోయింది పూర్తిగా. ఇప్పుడైతే సేమియా వేసుకుంటున్నాను. తర్వాత మనం ఇక్కడ సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసుకోవాలన్నమాట. చూద్దాం, స్వీట్ అంటే నాకు చాలా ఇష్టం అండి. సో ఏం చేయాలి ఏం చేయాలి చెప్పేసి అయితే నేను ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా చేసుకోవచ్చు అప్పటికప్పుడు అని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను. చూడండి ఎలా అయిందో. ఇప్పుడు కాసంత కొబ్బరి, తురిమిన కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి, లేత కొబ్బరి అండి, అది టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేను ఇదైతే తీసుకొని వేస్తున్నాను. అన్నీ కూడా బాగా మిక్స్ చేయాలి. చూడండి ఎలా అయిందో. కొంచెం ఇవి కొంచెం బాయిల్డ్ అయినాక ఇవన్నీ కూడా అప్పుడు మిల్క్ యాడ్ చేసుకుంటే భలే టేస్టీగా ఉంటుందండి. yummy yummy SagguBiyyam Payasam. చూడండి, ఇప్పుడు మనం బియ్యం పిండి నానబెట్టి పెట్టుకున్నాం కదా, కాస్త చిక్కదనం కోసం నేను ఇదైతే వేస్తున్నాను.
నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే స్వీట్ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇవన్నీ కూడా బాగా చిక్కబడింది కదా, ఇప్పుడైతే మిల్క్ యాడ్ చేస్తున్నాను నేను. చూడండి, yummy yummy SagguBiyyamPayasam ready. చూడండి ఎలా అయిందో. సో ఇంతేనండి సగ్గుబియ్య పాయసం. చాలా ఈజీగా చూడండి ఎలా అయిందో. స్వీట్ అంటే లైక్ ఉన్న వాళ్ళు లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలు మళ్ళీ చూపిస్తాను.